తెలంగాణ భవన్లో మాట్లాడుతున్న మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్, ఇక మోదీ చెప్పినట్టే డమ్మీ అభ్యర్థులను నిలబెట్టిరట. కాంగ్రెస్లో మోదీ చెప్పినట్టుగానే మేము కూడా అనుకున్నాం, డమ్మీ అభ్యర్థులని నిలబెడతారని. బీజేపీలో మోదీతోని ఎప్పుడైతే రేవంత్ రెడ్డి చేతులు గడిపిండో అప్పుడే అనుకున్నాం, మోదీకి బీజేపీకి సపోర్ట్ ఇస్తుండు రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీని పిచ్చోని చేసి ఆగం చేసి పాడేస్తుండు. రాహుల్ గాంధీకి ఓటింగే లేదు ఇక ఇక్కడ. ఇదే మంచిగా అనువైన సమయం అన్నట్టుగా రాహుల్ గాంధీ కూడా ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేస్తామనుకున్నారు, కానీ పోటీ చేయలే ఇక్కడ నుండి. ఇక బీజేపీకి లాభం చేకూర్చేలా కాంగ్రెస్ అన్నదమ్ముల్లా రేవంత్, కిషన్ రెడ్డి అన్నదమ్ముల్లాగా పనిచేస్తున్నారట. కిషన్ రెడ్డిను రేవంత్ రెడ్డి, ఇక వీళ్ళిద్దరు రెడ్డిలు కదా, రేవంత్ రెడ్డి కిషన్ రెడ్డి ఇద్దరు రెడ్డి సామ్రాజ్య వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి అన్నదమ్ముల్లాగా పనిచేస్తారు మొత్తానికి. రాష్ట్రంలో నయవంచన పాలన, సీఎం రేవంత్ మొసలి కన్నీళ్లు. ఇక మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ చెప్తున్నటువంటి మాట. రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన, పార్లమెంటు ఎన్నికల్లో ఆ పార్టీ నిలిపినటువంటి అభ్యర్థులను చూస్తుంటే మోదీ బడే బాయ్, రేవంత్ రెడ్డి చోటే బాయ్ అనడంలో ఎలాంటి సందేహం లేదని మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ విమర్శించారు. మోడీ బడే బాయ్, రేవంత్ చోటే బాయ్ అనడంలో సందేశమే లేదట. ఇక కాంగ్రెస్ పార్టీలో ఎంపీ అభ్యర్థులంతా డమ్మీలేనని ప్రధాని మోదీ చెప్పినట్టే బీజేపీకి లాభం చేకూర్చేందుకే వారిని బరిలో నిలిపారన్న విషయం స్పష్టమవుతుందని పేర్కొన్నారు. తెలంగాణ భవన్లో బుధవారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి అన్నదమ్ముల్లా వ్యవహరిస్తున్నారని, కిషన్ రెడ్డి గెలుపు కోసమే దానం నాగేందర్ను ఆయనపై పోటీకి నిలిపారని ఇక చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. రాష్ట్రంలో జరుగుతున్నది ప్రజాపాలన కాదని నయవంచక పాలన అని ఇక ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ సంపదను ఢిల్లీకి తరలిస్తున్నారని ఆరోపించారు. మొన్నటి వరకు బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటేనని ప్రచారం చేశారని, ఇక నేడు కాంగ్రెస్ అభ్యర్థులను చూస్తుంటే కాంగ్రెస్ బీజేపీ ఒకటేనని స్పష్టమవుతున్నదని విమర్శించారు. అధికారంలోకి వచ్చాక ఒక్క ఉద్యోగం ఇవ్వనటువంటి కాంగ్రెస్ తమ హయాంలో ఇచ్చినటువంటి 30,000 ఉద్యోగాలను వారే ఇచ్చినట్టు చెప్పుకోవడం, ఏది బీఆర్ఎస్ హయాంలో ఇచ్చినటువంటి 30,000 ఉద్యోగాలను ఇలా మేమే ఇచ్చినామని రేవంత్ రెడ్డి డప్పు కొట్టుకున్నటువంటి కథ. మొన్నటికి మొన్న డప్పు కొట్టిండు కదా, నియామక పత్రాలు అందజేసి మేమే ఇచ్చినామని చెప్పిండు. చూస్తుంటే మందికి పుట్టినటువంటి ఇక ఇక్కడ చెప్పుకోవడం చూస్తుంటే మందికి పుట్టిన బిడ్డను తన బిడ్డే అన్నట్టుందని బాల్క సుమన్ విమర్శించారు. ఇక టెట్ ఫీజు తగ్గించాలని డిమాండ్ చేశారు. ఇక పచ్చి అబద్ధాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీకి వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెట్టాలని కూడా పిలుపునిచ్చారు. 25,000 కోట్లు ఖజానాలో ఉన్నాయని రేవంత్ రెడ్డి చెప్పారని, ఆ సొమ్ము కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, పొంగులేటి ఇక కాంట్రాక్టు సంస్థల ఖాతాలోకి వెళ్ళిందని ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇక రోజు ఏదో ఒక లీకులు ఇస్తూ పబ్బం గడుపుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇక మొత్తానికి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, నీళ్లు లేక అవస్థలు పడుతుంటే రేవంత్ రెడ్డి వీటిని పట్టించుకోకుండా అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని కూడా అన్నారు. ఇక ప్రజలు రైతులను పట్టించుకోకుండా కొడంగల్ వెళ్ళి మొసలి కన్నీళ్లు కారుస్తున్నారని కూడా బాల్క సుమన్ మొత్తానికి చెప్పినటువంటి మాటలు. రైతులను పట్టించుకోకుండా కొడంగల్ వెళ్ళి మొసలి కన్నీళ్లు కారుస్తున్నారు. ఎవరయ్యా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.